రెండు రోజులుగా శ్రీశైలం ప్రాంతంలో ఎడతెరిపి లేకుండా కురుస్తున్న భారీ వర్షాల కారణంగా శ్రీశైలం హైదరాబాద్ రహదారిపై కొండ చర్యలు విరిగిపడ్డాయి. దీంతో ఆ మార్గంలో రాకపోకలకు తీవ్ర అంతరాయం కలిగింది. ప్రయాణికులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. మరోవైపు ఎగువ ప్రాంతాల నుంచి శ్రీశైలం జలాశయానికి భారీగా వరద నీరు చేరుతోంది. దీంతో జలాశయం పూర్తిస్థాయి నీటి మట్టానికి చేరుకుంది. అధికారులు ముందు జాగ్రత్త చర్యగా ప్రాజెక్టు తొమ్మిది గేట్లను పది అడుగుల మేర ఎత్తి దిగువకు నీటిని విడుదల చేశారు. ప్రాజెక్టు నుంచి నీటిని విడుదల చేస్తుండటంతో జలకళ ఉట్టిపడుతోంది. నదీ పరివాహక ప్రాంత ప్రజలను అధికారులు అప్రమత్తం చేశారు. ప్రజలు సురక్షిత ప్రాంతాలకు వెళ్లాలని సూచించారు. కొండ చర్యలు విరిగిపడిన చోట రహదారిని తిరిగి తెరిచేందుకు అధికారులు సహాయక చర్యలు చేపట్టారు.
ఏంటిదంట? కొండ ఇరిగిపడింది. వర్షానికి నాని నాని నాని.
ఈడిదేవా? ఇదిగో.
ఈ మెట్లు పడ్డాయి ఆ పైనుంచి కండి.
ఉమ్.
ఇదంతా రాళ్ళు.